పాలు సరిపోతున్నాయా లేదా అని తెలుసుకోవడానికి కొన్ని కొన్ని ఇండికేషన్స్ ఉంటాయండి. మెయిన్ ఫీడింగ్ ఇస్తున్నప్పుడే, పాలు పట్టిస్తున్నప్పుడే కొన్ని కొన్ని చూసుకోవచ్చు. బిడ్డ పాలు తీసుకుంటున్నప్పుడు బుగ్గలు బయటకు వస్తున్నాయా లేదా చూసుకోవాలి. తర్వాత గుటక మింగే చప్పుడు వస్తుంది. సో గుటక గుటక అన్నట్టుగా చప్పుడు వస్తుంది. ఈ రెండు కనుక ఉన్నాయంటే అప్పటికప్పటికి మాత్రం పాలు బాగానే నిండుగా వస్తున్నాయి అన్నట్టు, బిడ్డ కూడా బాగా తీసుకుంటున్నట్టుగా అనుకోవచ్చు. ఇది కాకుండా తర్వాత ఒక రోజు మొత్తంలో మనం చూసుకోవాల్సిన రెండు మూడు పారామీటర్స్ ఉంటాయి. అందులో మొదటిది యూరిన్ అవుట్పుట్ ఎట్లా ఉందన్నది, అంటే మూత్రం అన్నది ఎన్నిసార్లు వెళ్తున్నారు. రోజులో కనీసం ఒక ఆరు నుంచి ఎనిమిది సార్లు వరకు మూత్రం వెళ్ళగలుగుతున్నారు అంటే తను తీసుకునే పాలు సరిపోతున్నాయి అన్నట్టుగా మనం భావించవచ్చు. రెండోది, పాలు తీసుకున్న తర్వాత ఒక గంటన్నర మినిమం పడుకోగలుగుతున్నారు మంచి స్లీప్లో, డిస్టర్బ్ స్లీప్ కాకుండా పడుకొని మళ్ళీ గంటన్నర కానీ రెండు గంటలు కానీ లేస్తున్నారు అంటే పాలు సరిపోయాయి అన్నట్టుగా అనుకోవచ్చు. ఆ ముందర ఏదైతే పాలు ఇచ్చారో సరిపోయాయని చెప్పొచ్చు. ఇది కాకుండా ఆబ్జెక్టివ్గా మీకు తెలుసుకోవాలి, ఖచ్చితంగా పాలు బాగా సరిపోయినాయా లేదా అని తెలుసుకోవాలంటే మాత్రం వెయిట్ చూసుకోవడమే. సో అది మీరు డాక్టర్స్ చెకప్కి వెళ్ళినప్పుడల్లా వెయిట్ చూసుకుంటూ ఉండాలి. ఆన్ అన్ యావరేజ్ మనం రోజుకి twenty to thirty grams per day అన్నట్టుగా మనం చెప్తాము. అంత పెరుగుతూ ఉండాలి బేబీ ఫస్ట్ పది రోజుల తర్వాత నుంచి. సో అలా వెయిట్ గెయిన్ కనుక ఉంటుంటే మీరు ఏ రకంగా అయితే ఫీడింగ్ ఇస్తున్నారో అది సరిపోతుంది అన్నట్టే, అండ్ breastfeeding సరిపోతుందని అలా తెలుసుకోవచ్చు.